అందరికీ నమస్తే అండి. సోషల్ మీడియా కేసులు ఎక్కువైపోయినాయి రాష్ట్రంలో. ఎక్కడ చూస్తున్నా సరే విపరీతంగా ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారనో, కామెంట్ పెట్టారనో, అబ్యూజ్ లాంగ్వేజ్ వాడారనో దాని మీద కేసు కట్టి అరెస్ట్ చేయడం ఎక్కువైపోయింది. ఈ మధ్య తరచూ మనం అవి చూస్తున్నాం. దీనిలో కొన్ని థర్డ్ డిగ్రీలు కూడా ఉంటాయి. అరెస్ట్ కేసు పెడతారు, స్టేషన్కి పిలుస్తారు, స్టేషన్లో నైట్ అంతా నిర్బంధించి థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగిస్తారు, తర్వాత కోర్టుకు తీసుకువెళ్తారు, కోర్టు రిమాండ్ విధిస్తుంది, అయిపోద్ది. సో ఈ విషయం కొన్ని సంవత్సరాల నుంచి ఎక్కువైపోయింది. ఎప్పుడైతే సోషల్ మీడియా రాజకీయాల్లో యాక్టివ్ అయిందో, రాజకీయాల్లో సోషల్ మీడియా వినియోగం పెరిగిందో, రాజకీయాల్లో పార్టీలకు సోషల్ మీడియా కార్యకర్తల రాక పెరిగిందో, fake messages, fake postings, abuse language ఎక్కువైపోయింది. దీనికి ఎక్కడో దగ్గర కట్టడి చేయాలని గత ఏడాది సెప్టెంబర్ నుంచి కూడా కూటమి ప్రభుత్వం వైసీపీ వాళ్ళలో ఉన్న సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద, అబ్యూజ్ లాంగ్వేజ్ వాడే వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసి దాన్ని కొంత కంట్రోల్ చేశారు. అయితే తాజాగా నిన్న హైకోర్టు నుంచి కొన్ని సీరియస్ ఆర్డర్స్ వెళ్ళాయన్నమాట. నిన్న హైకోర్టు చాలా స్పష్టంగా రాష్ట్రంలో ఉన్న అన్ని మెజిస్ట్రేట్లకు అందరికీ కూడా ఒక సర్క్యులర్ ఇచ్చింది. సర్క్యులర్ ఇస్తూనే చాలా సీరియస్గా చెప్పింది, దీన్ని మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, దీన్ని మీరు ఉల్లంఘిస్తే మాత్రం చట్టపరంగా చర్య అంటే ఎంక్వైరీ చేస్తాము అండ్ మీ మీద కోర్టు ధిక్కరణ చర్యలు కూడా తీసుకుంటాము అని హైకోర్టు చెప్పింది. ఆ ఆర్డర్స్ ఒకసారి మీరు పక్కన కూడా చూడొచ్చు. డేట్ ఏమో 5 నిన్నటిది. Circular number 8/2025, High Court of Andhra Pradesh, multiple cases registered across different police stations over one social media post comment for which maximum sentence prescribed as less than 7 years. అంటే 7 ఏళ్ల లోపు శిక్ష పడే అవకాశం ఉన్న కేసుల్లో ఎందుకు రిమాండ్ విధిస్తున్నారు? దీనిలో అసలు విచారణ నివేదికలు పరిశీలిస్తున్నారా? పోలీసుల ఇంటెన్షన్స్ పరిశీలిస్తున్నారా? ఆ చట్టం ఆ సెక్షన్ వర్తిస్తుందా లేదా అనేది పరిశీలిస్తున్నారా? ఏమీ పరిశీలించకుండా మీరు ఎందుకు రిమాండ్ విధించేస్తున్నారు? Arnesh Kumar versus State of Bihar కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలను పరిగణనలోకి తీసుకోండి అని హైకోర్టు మొత్తం అన్ని జిల్లాల మెజిస్ట్రేట్లకు కూడా చాలా సీరియస్ ఆదేశాలు ఇచ్చింది. It has been brought to the notice of High Court that most of the judicial magistrates are remanding the accused in cases pertaining to social media postings, comments without adhering to the principles laid down in Arnesh Kumar versus State Government of Bihar case అని చెప్పి ఇదిగో పలానా కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలు ఫాలో అవ్వండి, మీరు ఎవరు కూడా ఫాలో అయినట్టు కనిపించట్లేదు, ఇది చాలా సీరియస్ ఇష్యూ, ఇంకోసారి మేము ఊరుకోము అని చెప్పింది. సో ఇది వైసీపీకి ఎందుకు రెక్కలు తొడిగినట్టు అని అన్నానంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ప్రస్తుతానికి సోషల్ మీడియా బాధితులుగా ఉన్నారు, సోషల్ మీడియా కేసులు బాధితులుగా ఉన్నారు. వైసీపీ సోషల్ మీడియాలో అబ్యూజ్ లాంగ్వేజ్ ఎక్కువైపోయింది. ఈవెన్ నా ఛానల్లో కూడా నాకు కూడా కింద కామెంట్ చేసేవాళ్ళు నా పర్సనాలిటీని, నా కలర్ని అన్నింటినీ కామెంట్ చేస్తూ కొంతమంది శృతి మించి నా కుటుంబ సభ్యుల్ని, పిల్లల్ని కూడా కామెంట్ చేస్తారు. దాన్ని యాక్చువల్లీ నేను సీరియస్గా తీసుకోను కాబట్టి వదిలేస్తాను. అదే కొంతమంది దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే పోలీసులు వాళ్ళ మీద కేసు కడతారు. ఈ కేసు కట్టే క్రమంలో కాస్త లాబియింగు పైరవీలు చేస్తే పోలీసులు సీరియస్ కేసు కట్టి వాళ్ళని మెజిస్ట్రేట్ ముందు తీసుకెళ్తే మెజిస్ట్రేట్ రిమాండ్ విధించేస్తుంది. అలా ఏ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకో, తెలుగుదేశం పార్టీ నాయకులకో వైసీపీ వాళ్ళ మీద కోపం వచ్చినప్పుడు, వైసీపీ వాళ్ళ మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నప్పుడు వాళ్ళ మీద సోషల్ మీడియా కేసులు కట్టి అరెస్టులు చేయించేస్తున్నారు. కోర్టులు కూడా రిమాండ్ ఇచ్చేస్తున్నాయి. అసలు సోషల్ మీడియా కేసుల్లో రిమాండ్ ఇవ్వకూడదు, అది నేరమే. కానీ కొన్ని వార్నింగ్ ఇచ్చి వదిలేయాలి, కొన్ని కోర్టు బెయిల్ ఇచ్చి వదిలేయాలి, వెంటనే బెయిల్ ఇచ్చి వదిలేయాలి, కొన్ని స్టేషన్ బెయిల్ ఇచ్చి వదిలేయాలి, ఇలా రకరకాల వాటి స్థానాన్ని లెవెల్ని బట్టి ఉంటుంది. కానీ మెజిస్ట్రేట్లు ఎక్కువగా రిమాండ్ విధించడంతో దాన్ని హైకోర్టు సీరియస్గా పరిగణించింది. సో ఇప్పటికే వైసీపీ సోషల్ మీడియాలకు రెక్కలు వచ్చాయి. ఇంకా ఈ తీర్పుతో ఇంకా మాకు రిమాండ్ విధించరు, మమ్మల్ని ఇంక జైల్లో పెట్టరు, సో మాకు పర్వాలేదు, మాకేం ఇబ్బంది ఉండదు, మేము ఎలాగే జైలుకి వెళ్ళం కాబట్టి రిమాండ్ విధించరు కాబట్టి 5 ఏళ్ళు 4 ఏళ్ళ పాటు మేము ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే 4 ఏళ్ల తర్వాత మా మీద నమోదైన కేసులను వైసీపీ మా గవర్నమెంట్ వచ్చాక కొట్టేస్తారు అనే ధీమా ఎక్కువైపోద్ది వైసీపీలో. సో ఒకవైపు సోషల్ మీడియా సైకోలకు స్వేచ్ఛ ఇవ్వకూడదు, ఒకవైపు రూల్స్కి విరుద్ధంగా రిమాండ్ విధించకూడదు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయాలంటే ఏం చేయాలి? సోషల్ మీడియా సైకోయిజం పెరగకూడదు, ఏ పార్టీలో కూడా సోషల్ మీడియా సైకోయిజం పెరగకూడదు, అబ్యూజ్ లాంగ్వేజెస్ వాడకూడదు, అబ్యూజ్ పదాలు వాడకూడదు. అట్ the same time కోర్టులు కూడా ఊరికూరికే రిమాండ్లు విధించకూడదు, దానివలన వాళ్ళ కుటుంబాలు బలవుతాయి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయాలంటే అవసరమైతే కొత్త చట్టం కావాలి, కొన్ని చట్ట సవరణలు జరగాలి, డిస్కషన్ జరగాలి. అది జరగాలంటే అప్పుడు కోర్టులు ఏమైనా రిమాండ్ విధించాలన్నా ఆదేశాలు ఇవ్వాలన్నా ఇదిగో పలానా అసెంబ్లీలో పలానా చట్టం ప్రకారం ఇస్తున్నామని చెప్పడానికి ఉంటుంది అనమాట. అయితే ఇది అంత ఆషామాషి విషయం అయితే కాదు. సోషల్ మీడియాని కంట్రోల్ చేయడానికి చట్టం తీసుకురావాలంటే ఈవెన్ కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సి ఉంటుంది. సో చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.